ఎందుకు ఈ దినాన్న బోయజు పొలములో పెద్ద పనివాడు అవసరమో తెలుసా? పాపిని పాపి అని ఒప్పించేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. ఒకటి, ఒక పాపిని ప్రభువా నేను పాపినయ్యా, ఎందుకు కన్నీరు కారుస్తున్నారు మీరు ఆరాధనలోనే? ఎందుకు నూతనముగా వచ్చినటువంటి వారు వాక్యం వింటుండగానే కన్నీరు కార్చి వెళ్తున్నారు? వారి పాపాన్ని ఒప్పింప చేయువాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవునికి స్తోత్రం. ఎందుకు సంచారం చేస్తున్నాడు తెలిసి ఆయన ప్రతి వ్యక్తి యొక్క పాపాన్ని ఒప్పుకున్నట్లుగా ఆయన నడిపించేవాడు. ఒకటి రాసుకునండి. రెండు, పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎందుకు రావాలి? ఆయన పొలంలోకి ఎందుకు రావాలి? సంఘానికి ఎందుకు రావాలంటే, రెండోది, ఒక వ్యక్తిని సంఘములోనికి నడిపించేది కూడా పరిశుద్ధాత్ముడే. సువార్త చెప్పవలసిన బాధ్యత సేవకుడికి, సంఘానికి ఉంది. ఆ సువార్త చెప్పి వెళ్ళిపోయిన తర్వాత విన్న వ్యక్తిని సంఘములోకి నడిపించేవాడు ఎవరో తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. సాతానుడు నిన్ను లోకం వైపు నడిపిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు సంఘ సహవాసంలోకి నడిపిస్తాడు. సాతానుడు అల్లరితో కూడినటువంటి ఆట పాటల దగ్గర నిన్ను కూడబెడతాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆరాధనలు, స్తుతులు, స్తోత్రములు జరిగినటువంటి స్థలంలోకి నిన్ను నడిపిస్తాడు. రెండు, పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు సంచారం చేస్తుందంటే, మూడు రాసుకునండి పిల్లరా, ఆయన మనల్ని సర్వసత్యములోనికి నడిపించడానికి, సత్యవాక్యములోనికి నిన్ను కట్టడానికి, సత్యవాక్యములో నిన్ను స్థిరపరచడానికి, సత్యవాక్యము చేత నిన్ను కడగడానికి. పరిశుద్ధాత్మ అనుభవం కలిగినటువంటి వాడు, పరిశుద్ధాత్మ చేత పిల్లర నడిపించబడినటువంటి వారు ఏ అనుభవాలు గుండా వస్తారో తెలుసా? ఒకటి చెప్పాలి, పాపాన్ని ఒప్పింపచేస్తాడు. రెండు, నిన్ను సంఘములోకి నడిపిస్తాడు. మూడు, నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తాడు. నాలుగు, నిన్ను పిల్లర సంఘములో ఎవరైతే వాక్యాలు వింటున్నారో, సంఘములో ఎవరైతే పరిశుద్ధులుగా బ్రతుకుతున్నారో, సంఘములో ఎవరైతే ప్రత్యేకించి బ్రతుకుతున్నారో, సంఘములో ఎవరైతే సమర్పణ కలిగి బ్రతుకుతున్నారో, సంఘములో ఎవరైతే ప్రార్థన పరులుగా ఉన్నారో, సంఘములో ఎవరైతే మాదిరికరముగా ఇతరులకు బ్రతుకుతున్నారో వారిని ఆయన ఏం చేస్తాడో తెలుసా? సేవకులుగా ఎంపిక చేసుకుంటాడు. సేవకులుగా సంఘములో లేపుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సంఘ చరిత్ర చదివితే, ఆదిమ సంఘ చరిత్ర చదివితే పిల్లరా, పరిశుద్ధాత్మ సంఘము మీద.